మన హయాంలో రాకపోయినా చేయకపోయినా మన ఖాతాలో వేసేసుకోవాలి. ఇక్కడ ప్రభుత్వాలు, రాజకీయం, ప్రభుత్వాలంటే అది ఒక కంటిన్యూషన్ ప్రాసెస్, కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. ఈ ప్రభుత్వాలు అనేటివి చేస్తూ పోతుంటాయి. పొలిటికల్ పార్టీస్ అధికారం అనేది వస్తుంటుంది, పోతుంటుంది. కానీ ప్రభుత్వాలు చేసిన పని ఏదైతే ఉందో అవైతే కంటిన్యూషన్ ప్రాసెస్లో నడుస్తుంటాయి కదా, అంతే కదా. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏదైనా ఒక ప్రాజెక్ట్ వచ్చింది, ఎంఓయూలు కుదుర్చుకున్నారు, వాళ్ళు ఆల్రెడీ వర్క్లు స్టార్ట్ చేసేసారు. పోయిన గవర్నమెంట్లో గవర్నమెంట్ మారిపోయింది, వర్క్ స్టార్ట్ అయిపోయినాయి కదా. అక్కడ స్టార్ట్ వర్క్ అయిపోయినప్పుడు అది వాళ్ళు ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఆగిపోవు. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఇప్పుడు కానీ ఆగిపోవు. చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఆగిపోతే ఆగిపోతాయి కానీ పెద్ద పెద్ద ముఖేష్ అంబానీ కంపెనీలు, అదేవిధంగా అదానీ కంపెనీలు అవి ఎక్కడికైనా ఆగవు, అవి పోతూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెట్టేటప్పుడే వాళ్ళ అగ్రిమెంట్స్ కూడా అలానే ఉంటాయి, అలా కంటిన్యూషన్ ప్రాసెస్లో జరుగుతూనే ఉంటాయి. అంతేగాని ఏదో గత ప్రభుత్వంలో మొదలుపెట్టారు కానీ చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేది ఏమి ఉండదు. ఆగిపోతాయి కానీ చాలా తక్కువ, రేర్ కండిషన్లో ఆగిపోతుంటాయి. కానీ వర్క్ అయితే నడుస్తూ ఉంటాయి. కానీ గత ప్రభుత్వంలో స్టార్ట్ చేసి మొదలుపెట్టి నడుస్తున్నటువంటి ప్రాజెక్టుల్ని ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ ఇది మేమే తెచ్చాం, మేమే చేసాం, మా వాళ్ళే వచ్చింది అనేసి చెప్పుకుంటూ పోతే దాన్ని ఏమంటారో మీరే చెప్పాలి, కామెంట్ రూపంలో మీరే తెలియజేయండి. ఏంది ఎగ్జాంపుల్ చెప్పుకుంటున్నానంటే చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు గత 2-3 రోజుల నుంచి రిలయన్స్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ వాళ్ళ ఇల్లో మీడియా కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎలివేషన్ చూస్తుంటే కొంచెం బాధ. రిలయన్స్ వాళ్ళు సిబిటి ప్లాంట్ని పెట్టాలని చెప్పేసి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఎంఓలు కుదుర్చుకున్నారు. అప్పట్లోనే వర్క్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. దాని అదే చెప్పాను కదా, కంటిన్యూషన్ ప్రాసెస్లో వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు దాన్ని నిన్న మొన్న నారా లోకేష్ నాయుడు గారు కొబ్బరికాయ కొట్టాడు. మనకి అలవాటే కదా, ఒక ప్రాజెక్ట్కి ఎన్నిసార్లు అయినా సరే కొబ్బరికాయలు కొడుతూనే పోతూ ఉంటాం. అది మనకి హ్యాబిట్, అదొక మనకు జబ్బు. దాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా కానీ వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ ఎల్లో మీడియా కానీ ఏ విధంగా ఎలివేషన్ చేస్తున్నారంటే నా సామాన్యంగా రిలయన్స్ వాళ్ళు 500 CBT compressor biogas, CBT అంటే కంప్రెసర్ బయోగ్యాస్ ప్లాంట్ పెడుతున్నాడు. కొన్ని అర్బన్ నియోజకవర్గాలు పక్కన పెడితే ప్రతి నియోజకవర్గానికి 3 నుంచి 4 ప్లాంట్లు వస్తాయి. రూరల్ ఏరియాలో ఎకనామిక్ యాక్టివిటీ పెరగడానికి ఉపయోగపడతాయి. ఇది ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ పట్టుకొచ్చిన బెస్ట్ పెట్టుబడి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ఎలివేషన్స్ అయితే గట్టిగా ఇచ్చుకుంటున్నారు. మామూలుగా ఇవ్వట్లే, ఓ రేంజ్లో ఇచ్చుకుంటున్నారు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్కి ఎప్పుడో శంకుస్థాపన చేసేశాడు. ఇప్పుడు 2024 ఫిబ్రవరి 14 తేదీన జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి వాటికి ఓపెనింగ్ కూడా చేసేశాడు. 1024 కోట్లతో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన కూడా చేసేసాడు. వర్చువల్గా చేశారు. ఇప్పుడు ఆయన వర్చువల్గా శంకుస్థాపన ప్రారంభోత్సవాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ విజువల్స్ మీరందరూ కూడా పక్కనే చూడొచ్చు. ఎందుకంటే తప్పులేదు, ఇప్పుడు అభివృద్ధి అనేది కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి ప్రభుత్వాలు మారినంత మాత్రాన్ని ఎక్కడికైనా ఆగిపోవు. మంచి మంచి పెట్టుబడులు వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా మన హయాంలోనే వచ్చేసాయి, మన వాళ్ళ వల్లే వచ్చేసింది, మన నాయకుడి వల్లే వచ్చేసింది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే డప్పులు కొట్టుకుంటారో అవి తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వమే తెచ్చినట్లుగా తెగ రుద్దుతున్నారు కొంతమంది తెగులు మేధావులు. ఇక రిలయన్స్ ఒకసారిగా 500 ప్లాంట్లు ఏర్పాటు చేయడం లేదు, మరియు కాల పరిమితి కూడా పెట్టుకోలేదు. ఇక ఈ రిలయన్స్ సిబిటి ప్లాంట్లు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 8 ప్లాంట్ల నిర్మాణం కూడా మొదలైపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మొదటి ప్లాంట్ ఏర్పాటుకు మాత్రమే శంకుస్థాపన నిన్న జరిగినట్టుగా ఉంది. అలా ఉంటాయి తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క ఎలివేషన్స్. కాబట్టి ఇప్పటికైనా సరే మనము ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు, వాళ్ళు చేసే వీటిని అడగడం లేదు. గత ప్రభుత్వంలో వచ్చిన వాటిని ఎన్నిసార్లు కొబ్బరికాయలు కొట్టి ఎన్నిసార్లు ఓపెనింగ్ చేస్తారనేది మన క్వశ్చన్ మార్క్. ఇవన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ప్రాజెక్టులే. కూటమి ప్రభుత్వం కొత్తగా తెచ్చినటువంటి ప్రాజెక్టు ఒకటే లేదు, ఒకటంటే ఒకటి కూడా లేదు. గత ప్రభుత్వాలు తెచ్చినటువంటి వాటిని కంటిన్యూషన్ చేస్తున్నారు తప్ప వీళ్ళు కొత్తగా ఇప్పటివరకు ఒక ప్రాజెక్టు వచ్చింది లేదు, పెట్టింది లేదు, స్టార్ట్ చేసింది లేదు.